దేవుడు నీకు నోరిచ్చాడు ప్రార్థన చేయమని, చెవులు ఇచ్చాడు వాక్యం వినమని, కాళ్ళు ఇచ్చాడు చర్చికి వెళ్ళమని, దేవుడు పని చేయమని చేతులు ఇచ్చాడు. అవన్నీ మానేసి నువ్వేమో హాయిగా ఇంట్లో పడుకుని మా కోసం ప్రార్థన చేయించాడు పాస్టర్ గారు, అందుకే మాకు కలిసి రావట్లేదు, పెద్ద పెద్ద మాటలు చెబుతారు ఎందుకు? లేకపోతే ఆడికి ఉత్తరం రాయా, వీళ్ళకి ఉత్తరం రాయా అంటే నీకు నోరు లేదా ప్రార్థన చేసుకోవడానికి? వాళ్ళకి ఉత్తరాలు రాయటానికి నీకు దేవుడు పిలిచింది. పౌరుషం కలిగి ప్రార్థన చేయి. ఎందుకు నేను ఎందుకు డెవలప్ కాలేకపోతున్నాను అయ్యా, నాకన్నా వెనకమాల వచ్చినాడు డెవలప్ అయిపోయినా ఏంటి నా బతికేంటి ఇలా ఉంది? దేవుడితో పోరాడు, జయమిస్తాడు దేవుడు. ఒక్క రాత్రి పోరాడాడు, ఇశ్రాయేలుగా మారిపోయాడు. మగసిరి గలవాడే, పౌరుషము గలవాడే, రోషము గలవాడే పోరాడాడు. ఏమైపోయాడు? అప్పుడు దాకా ఆయన మోసగాడు. అప్పటి నుంచి ఇశ్రాయేలు అంటే అర్థం తెలుసా? విమోచింపబడిన వాడు, జయించిన వాడు, విడుదల పొందుకున్నవాడు, ఆశీర్వదించబడినవాడు, అభిషేకించబడినవాడు. చాలా మంది దానికి అర్థాలు. ఇశ్రాయేలు అంటే మామూలు మాట కాదండి అది.